హరిత నిర్వహణ అంతంత మాత్రమే. ఏసీలు అసలు పనిచేయవు, ఫ్యాన్లు తిరగవు. రిసార్ట్ నిండా వీధి కుక్కల స్వైర విహారం. నిర్వాహకుల నిర్లక్ష్యపు తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్న పర్యాటకులు, స్థానిక ప్రజానీకం. ఉన్నాయా ఈ హరిత వ్యాలీలు ఇంకా? వీటిని ఏదో బార్ అండ్ రెస్టారెంట్గా మార్చేస్తామని చెప్పింది ఆ మధ్య గవర్నమెంట్. వికారాబాద్ జిల్లా ananthagiri అటవీ ప్రాంతంలో గల haritha valley view resort నిర్వహణ అంతంత మాత్రంగా కొనసాగుతుందని చెప్పాలి. తెలంగాణ పర్యాటక అభివృద్ధి సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హరిత గొలుసు హోటళ్లు, రిసార్ట్లలో ఒకటే ananthagiri hills Haritha Valley View Resort. అయితే ఇందులో బ్యాంక్వెట్ హాల్ నందు ఒక్కటంటే ఒక్క ఏసీ కూడా పనిచేయదు. దీనికి తోడు పూర్తి స్థాయిలో ఫ్యాన్లు సైతం సరిగా పనిచేయకపోవడం చూస్తే రిసార్ట్ నిర్వహణ లోపం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఆహ్లాదకర వాతావరణంలో గల హరితలోని బ్యాంక్వెట్ హాళ్ళలో ఫ్యామిలీ ఫంక్షన్లు చేసుకునేవారు అందులో సౌకర్యాలు సరిగా లేకపోవడంతో నిరుత్సాహం చెంది నిర్వాహకుల పట్ల అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇక కాసేపు సౌకర్యాలు మాట అటుంచితే అడవులు తిరిగే వీధి కుక్కలు సైతం రిసార్ట్ లోపల స్వైర విహారం చేస్తుంటాయి. అవును, జనాలు రావట్లేదు. ఇలా ఉన్న ఫెసిలిటీస్, ఇక్కడ ఉన్న దారుణాలకి జనాలు రావట్లా, కుక్కలు వస్తున్నాయి. పట్టించుకోవడమే మానేసింది గవర్నమెంట్ వీటిని అయితే.